గంపలగూడెం మండలం నెమలి గ్రామంలో వేచి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలోని 12వ తారీఖు స్వామివారిని పెళ్లి కుమారుని చేసి కార్యక్రమం అనేది మొదలు పెట్టామండి. నిన్న అనగా 13వ తారీఖుని ఎదుర్కోలాడటం జరిగింది. ఇవాళ స్వామివారిది రాత్రి 9 గంటలకి కళ్యాణం జరుగుతుందండి. అలాగే పొద్దుటి నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని, అలాగే మనకి 11 గంటలకి అన్నదాత మన స్టోన్ క్రషర్స్ వెంకటరత్నం గారి ఆధ్వర్యంలోని వారి వాళ్ళ అన్నదాత అండి. ఇవాళ ఒక్కరోజు కోసము వారి ఆధ్వర్యంలో అన్నదానం కూడా మొదలు పెట్టడం అయ్యిందండి. ఎలాంటి తాకిడి లేకుండా మేము కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఆల్ మెడికల్ క్యాంప్స్ ఏంటండి అలాగే పెట్టాము. ఇలాగే కొత్తగా ఈసారి బయో టాయిలెట్స్ కూడా పెట్టాము. ఇదివరకు ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఈసారి శుక్రవారం కాబట్టి చాలా మంది వస్తారని అది మైండ్లో పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని 10 బయో టాయిలెట్స్ కూడా పెట్టడం జరిగిందండి. ఎక్కడికక్కడ వాటర్ ఉంది. అలాగే తిరువూరు గంపలగూడెం వాళ్ళు శానిటేషన్ కూడా వచ్చి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తున్నారండి. ఆర్డీఓ గారు వచ్చారు, వారు కూడా చూసి ఏర్పాట్లు అన్నీ పరిశీలించి మాకు కూడా సూచనలు సలహాలు ఇచ్చారు. అలాగే మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డిప్యుటేషన్ స్టాఫ్, మా సిఎఫ్ఓ గారు సీతారామయ్య గారు, మా ఇన్స్పెక్టర్ గారు, మా అందరు ఈవోలు కూడా వచ్చి మాకు సహకారం అందిస్తున్నారండి. అలాగే సేవా సంఘం వాళ్ళు కూడా వచ్చేసి, సేవా వాళ్ళు కూడా వచ్చేసి మాకు అన్నదానం దగ్గర, అలాగే సాయంత్రము కళ్యాణం దగ్గర కూడా అక్షింతలు పంచడానికి, డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాళ్ళని కూడా పెట్టామండి. ఎలాంటి తాకిడి జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాము. నేను కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, ఇప్పుడు సాయంత్రం అయినా మధ్యాహ్నం పూట ఎప్పుడైనా విఐపీలు వచ్చినప్పుడు మాత్రం కొంచెం భక్తులకి ఇబ్బంది కలుగుతుంది. అందుకోసం నేను మీ మీడియా ద్వారా తెలియజేసుకునేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది భక్తులు ఏంటంటే కొంచెం ఓర్పు సహనంతో ఆ 2 నిమిషాలు కొంచెం నాకు తెలుసు ఇబ్బందిగా ఉంటుంది, ఎండ ఉంది కాబట్టి ఆ ఓర్పు సహనం కొంచెం పాటించి అలాంటి తాకిడి ఉన్నప్పుడు కొంచెం ఓర్పు సహనంతో స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని అన్న ప్రసాదాలను కూడా తీసుకుని స్వామివారి ఆశీస్సులు అక్షింతలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. అలాగే వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయండి, మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉందండి, అన్నీ ఉన్నాయి. మీరు కూడా భక్తులు ఏమైనా సూచనలు సలహాలు ఇస్తే తూచా తప్పకుండా పాటించి అన్ని చర్యలు తీసుకుంటాము. ధన్యవాదాలు.